మనం ఈరోజు మత్స్య అవతారం గురించి తెలుసుకోబోతున్నాం. సత్యవతుడనే రాజు ఆ మహావిష్ణుకి పరమభక్తుడు. విష్ణువుని ప్రసన్నం చేసుకోవాలనే కోరికతో తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు సంధ్యావందనం కోసం నదికి వెళ్ళాడు. స్నానం సంధ్యావందనం పూర్తి చేశాడు. ఆ నారాయణుడికి జలతర్పణం చేయడానికి దోసిటి నిండా నదీ జలాన్ని తీసుకున్నాడు. ఆ నీటిలో ఒక చేపపిల్ల కనిపించింది. అది వెంటనే, ఈ నదీ గర్భంలో ఉన్న పెద్ద చేపల వల్ల నాకు ప్రాణాలకు ముప్పు ఉంది, నన్ను కాపాడు అని అడిగింది. అప్పుడు ఆ సత్యవతుడు చేప మాట్లాడటం ఏమిటి అని ఆశ్చర్యపోయి ఆ చేపపిల్లను తమ కమండలాలలో వేసుకుని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. తెల్లవారేసరికి ఆ చేప పెరిగిపోయింది. దానిని బావిలో వేశాడు. ఇంకా పెరుగుతూనే ఉండటంతో సముద్రంలో వేశాడు. అప్పుడు అనుమానంతో, నువ్వు చేపవు అయితే ఇలా పెరగవు, నీవు ఈ రూపంలో వచ్చిన శ్రీహరి అయి ఉంటావు అని అనడంతో, అవును సత్యవ్రత, నీవు ఊహించినది నిజమే, నేను శ్రీమన్నారాయణ మూర్తినే. నేను చిన్నపిల్లగా నీ దగ్గరికి వచ్చినప్పటి నుండి నన్ను కాపాడుతూ ఇంతటి మహాకాయం పొందేందుకు సహాయం చేశావు. నీకు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా విను, నేను చెప్పినట్లు చెయ్యి. నేటి నుండి 7వ రోజు బ్రహ్మకు ఒక పగలు పూర్తవుతుంది. ఆ సందర్భంగా ప్రళయం ఏర్పడుతుంది. ఈ ప్రళయానికి ముల్లోకాలు నాశనం అయిపోతాయి. ఈ ప్రళయం ప్రారంభమైన వెంటనే ఒక నావ నీ దగ్గరికి వస్తుంది. నీవు సమస్త ప్రాణులను ఆహారాన్ని సిద్ధం చేసుకో. నావ వచ్చిన వెంటనే అన్నింటినీ అందులో ఎక్కించు. సప్త ఋషులు వస్తారు, వారితో పాటు నీవు కూడా ఎక్కు. ఆ ప్రళయానికి నావ కొట్టుకుపోకుండా ఒక తాడుని కట్టి దానికోసం నాకు అందించు. దానిని నా కొనకు కట్టుకొని ప్రళయకాలం పూర్తయ్యే వరకు రక్షిస్తానని చెప్పడం జరిగింది. శ్రీహరి చెప్పినట్లు 7వ రోజు ప్రళయం మొదలైంది. నీటిలో చేప రూపంలో ఉన్న విష్ణు ఆ కొనను తన కొమ్ముకు తగిలించుకొని నీటిలో లాక్కొని వెళ్ళిపోయాడు. ప్రళయకాలం ముగిసింది. సముద్రాలు మామూలు స్థితికి వచ్చాయి. భూమి బయటపడింది. అప్పుడు తన భక్తితో పూజించిన సత్యవ్రతుని శ్రీహరి 7వ మనువుగా చేశాడు. ఈ ప్రళయకాలం నాడు బ్రహ్మ తను సృష్టించిన 4 వేదాలు సోమకాసురుడనే రాక్షసుడు దొంగలించాడు. మహాసముద్రం అడుగున కూర్చున్నాడు. అది గ్రహించిన బ్రహ్మ వేదాలను రక్షించమని మత్స్య రూపంలో ఉన్న మహావిష్ణువును కోరడంతో సముద్ర గర్భంలో దాగి ఉన్న అతనితో పోరాడి సంహరించి వేదాలను తీసుకెళ్లి బ్రహ్మదేవునికి అందించడం జరిగింది. శ్రీ మహావిష్ణు మత్స్యావతారాన్ని ధరించి లోకాలను రక్షించి సృష్టి కార్యానికి భంగం కలగకుండా కాపాడాడు. సోమకాసురుని చంపి వేదాలను కూడా రక్షించాడు.